telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు కీలకమైన సమయం అనేది ఆసన్నమైతే రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరైతే ₹4000 + ₹6000 కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి వారి బ్యాంక్ ఖాతాలలో తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ని విడుదల చేయడమే కాకుండా కేవలం ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకున్నటువంటి వారికి మాత్రమే, నిజమైనటువంటి అర్హతలు కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని కీలకమైన అప్డేట్స్ అనేది మన telagana రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ వీడియోలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులు ఎవరెవరికి జమ చేస్తారు, ఎవరెవరికి జమ చేయరు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఇంకా సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారు, ఏ ఏ జిల్లాలలో పంపిణీ చేయబోతున్నారో కూడా మనం ఈ వీడియోలో పూర్తి సమాచారం అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికైతే మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాం, ప్రయత్నం అయితే చేద్దాము. ఇక దీంతో పాటుగా మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి 2500 రూపాయలు, ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను కూడా పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ శుభవార్తలు అయితే విడుదల చేసింది. ఇక ఇంటింటా ప్రతి మహిళ ఎవరైతే 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల లోపు పెళ్ళైనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇప్పటి వరకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి పెన్షన్ డబ్బులు కానీ గవర్నమెంట్కి ఎటువంటి ట్యాక్స్ డబ్బులు కానీ కట్టకుండా రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి మహిళకి ఈ 2500 రూపాయల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి 2500 రూపాయలు మహిళల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేయబోతున్నారు అన్నది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు, అదేవిధంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళల ఖాతాలలో ప్రతి మహిళకి ప్రతి నెల 2500 రూపాయలు అంటే ఏడాదికి దాదాపు 30,000 రూపాయల నిధులను మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకైతే పంపిణీ చేసేందుకు మన telagana రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున కసరత్తులను అయితే మొదలు పెట్టడం అయితే చాలు చేయడం అయితే జరిగింది.
ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో జరగబోతున్నటువంటి ఏదైతే సర్పంచ్ స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని మన తెలంగాణలో ఉన్నటువంటి నిజమైనటువంటి అర్హతల జాబితా అనేది సిద్ధం చేసి ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మాత్రమే కొత్త పెన్షన్ డబ్బులు 4016 రూపాయలు, 2000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి, ఇక 4000 రూపాయలు తీసుకున్నటువంటి వారికి 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రెండు కొత్త పథకాల కింద డబ్బులు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి లేదంటే డిసెంబర్ నెల 15వ తారీఖు నుంచి అయితే ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేసే యోచనలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉందంట. ఇక ఇది ఇలా ఉండగా ఎవరికైతే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదో వారికైతే తిరిగి పెన్షన్ డబ్బులు ఈ నవంబర్ నెల చివరి ఆఖరు నుంచి కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేస్తే కొత్త పెన్షన్ డబ్బులు డైరెక్ట్గానైతే ఇవ్వడం అయితే జరుగుతుందంట. లేదంటే పాత పెన్షన్ డబ్బులను విడుదల చేస్తే ఇక పాత పెన్షన్ డబ్బులలో ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి 2 నెలల పెన్షన్ డబ్బులు కలుపుకొని జమ చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం భారీ అప్డేట్స్ అయితే విడుదల చేసింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.